అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్లో కొలువులు అండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు క్లియర్గా ఇచ్చారు. ఇప్పుడైతే చూసేయండి, రెండు వందల ఇరవై మూడు పోస్టుల భర్తీకి ఎన్టీపీసీ నోటిఫికేషన్. ఎలక్ట్రానిక్ మెకానిక్ విభాగాల్లో ఉద్యోగాలు. ఎంపికైతే నెలకు యాభై ఐదు వేల వేతనం. నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ దేశంలో అతిపెద్ద విద్యుత్ సంస్థ నందు గుర్తింపు పొందిన మహారత్న పియుఎస్ హోదాను సైతం చేసుకుందండి. దేశవ్యాప్తంగా పలు ఉత్పత్తి కేంద్రాల్లో నెలకొల్పిన ఎన్టీఎస్ వాటిలో అవసరమైన మానవ వనరులకు సంబంధించి నియామకాలు చేపట్టారు. మొత్తం వచ్చేసి రెండు వందల ఇరవై మూడు పోస్టులు. ఇక్కడ అభ్యర్థుల అర్హత వచ్చేసి ఎలక్ట్రికల్ మెకానిక్ బ్రాంచ్తో బీటెక్ ఉత్తీర్ణత అయి ఉండాలి. తర్వాత ఏదైనా పవర్ ఎంప్లాయ్మెంట్లో కనీసం ఏడాది పాటు అయితే అనుభవం ఉండాలంట. ఇక్కడ వయసు వచ్చేసి ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఐదు ఏళ్ళకైతే మించకూడదని చెప్పారు. స్క్రీనింగ్ టెస్ట్లో రాణించేలా అయితే ఉండాలంట. ఇక్కడ ఎన్టీపీఎస్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కదా నోటిఫికేషన్ పరిశీలిస్తే స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి నిర్వహించడం అనిర్బంగా మారుతుందని, కాబట్టి అభ్యర్థులు దరఖాస్తు నుంచి స్క్రీనింగ్ టెస్ట్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని, సబ్జెక్ట్ వారీగా దృష్టి సాధించాల్సిన అంశాలు అయితే ఉన్నాయని చెప్పారండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మూడేళ్ల వ్యవస్థ. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు machines, elec electronics engineerings, power systems ఇవన్నిటికి కూడా ఇక్కడ అట్రాక్షన్స్, పవర్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన అంశాలపై పూర్తి అవగాహన ఉంటుందంట. ఇక్కడ పని అనుభవం ఎన్టీపీసీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆపరేషన్ పోస్టులకు సంబంధించి తప్పనిసరిగా మెగావాట్లు అయితే హండ్రెడ్ మెగావాట్లు అంతకంటే ఎక్కువగా ఉత్పత్తి సామర్థ్యత ఉన్న పవర్ ఎంప్లాయ్మెంట్ ఆపరేషన్ లేదా మెయింటెనెన్స్ విభాగంలో కనీసం ఏడాది పని అనుభవం పొంది ఉండాలని చెప్పారు. ఇక్కడ అప్లికేషన్ తేదీ వచ్చేసి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ చివరి తేదీ ఫిబ్రవరి ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండి. స్క్రీనింగ్ టెస్ట్ ఇలా అయితే ఉంది. పర్సనల్ ఇంటర్వ్యూ, అలాగే వేతనం వచ్చేసి యాభై ఐదు వేల వరకు అయితే ఉంటుందంట. ఆ విధులు ఈ విధంగా ఉంటాయనేసి ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు.